నమస్తే. మనము ఆనందంగా ఉండడం అనేది మనసు మీద ఎక్కువ ఆధారపడి ఉంటుంది. అంటే మానసిక ఆనందమే నిజమైన ఆనందం. ఈ మనస్సు ఆనందంగా ఉండాలంటే మొదలు మనకు ఆరోగ్య సమస్య ఉండొద్దు, ఆర్థిక సమస్య ఉండొద్దు. ఈ రెండు సమస్యలను తొలగించుకోవాలి. అంటే ఆర్థిక సమస్య అంటే కనీస అవసరాలు తీరే విధంగా ఉండాలి. అంటే మనకు ఆహారం కావచ్చు, వస్త్రాలు కావచ్చు, గృహము కావచ్చు, మిగతా కనీస వసతులు అనేటివి అయితే ఉండాలి. ఆ తర్వాత ఆరోగ్యం. ఆరోగ్యం అంటే మన శరీరంలోని అంగప్రత్యంగాలన్నీ కూడా బలంగా ఉండి మన పనులు మనం చేసుకునే విధంగా ఉండాలి. ఈ కనీసమైన ఆరోగ్యము, కనీసమైన ఆర్థికత ఉన్నప్పుడు మనకు మానసిక ఆనందాన్ని పొందే, అసలైన ఆనందాన్ని పొందే అర్హత లభిస్తుంది. అప్పటి వరకు వీటి గురించి ఆలోచించాలి, డబ్బు గురించి, ఆరోగ్యం గురించి ఆలోచించాలి. ఆ తర్వాత మన మానసిక ఆనందం గురించి ఆలోచించాలి. ఇక మానసిక ఆనందం అంటేనే నిజమైన ఆనందం. నిజానికి ఆనందం ఎక్కడ ఉంటుంది? మనసులోనే ఉంటుంది. ఆ మనసుకు కలిగే ఆనందమే ఆనందం. ఈ మనస్సుకు ఆనందం కలగాలంటే మనసు లోపల మూడు గుణాలు ఉంటాయి. తామసిక గుణము, రాజసిక గుణము, సాత్విక గుణము అని ఉంటాయి. ఇందులో తామసికము, రాజసికము అధికంగా ఉన్నప్పుడు మానసిక ఆనందం ఉండదు. సాత్విక గుణం ఎక్కువ ఉంటే మానసిక ఆనందం ఉంటుంది. ఈ రాజసిక తామసికాలు అధికంగా ఉన్నప్పుడు మనకు మానసిక ఆనందం ఉండదు. మానసిక ఆనందమే నిజమానందం. నిజమైన ఆనందం ఎలా ఉంటుందంటే తామసిక రాజసిక లేకుంటే ఉంటుంది. అంటే సాత్విక గుణం ఎక్కువ ఉంటే ఉంటుంది. రాజసిక తామసికాలు ఎంత తక్కువగా ఉండి సాత్విక గుణం అంత ఎక్కువగా ఉన్నప్పుడు మనకు ఆనందం కలుగుతుంది. తామసిక రాజసికాలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, సాత్వికత తక్కువ ఉందనుకోండి, అప్పుడు దుఃఖం కలుగుతుంది. కనుక మనసును సాత్వికంగా ఉంచడమే నిజమైన మానసిక ఆనందం. అంటే మనస్సు సంపూర్ణమైన మానసిక ఆనందాన్ని పొందాలంటే ఈ రజోగుణము తమోగుణం లేకుండా చేసేసి మనసును సాత్వికంగా చేయాలి. మనసును సాత్వికంగా చేయాలంటే రజో తమో గుణాలను తీసివేసేయాలి.
ఈ తామసిక రాజసిక గుణాలను మనము తీసేస్తే ఈ రాజసికము తామసికం తగ్గిపోతాయి. రాజసిక తామసిక గుణాలు ఏంటివి? వాటినే మన శాస్త్రం లోపల అరిషడ్ వర్గాలు అన్నారు. ఇవి తామసికము రాజసికము ఉంటే ఏర్పడే లక్షణాలు. అంటే తామసికము రాజసికము తగ్గించాలంటే ఈ ఆరు లక్షణాలను మనము తగ్గించాలి. అప్పుడు మన మనసు లోపల ఉన్న తామసికం రాజసికం తగ్గిపోతాయి. ఈ అరిషడ్ వర్గాలు ఏంటి అంటే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము. ఈ ఆరు ఏం చేస్తాయంటే ఈ ఆరు గుణాలు ఉన్నప్పుడు మన మనసు రాజసికంగా తామసికంగా ఉంటుంది. ఈ రాజసిక తామసిక కలయికతోనే ఈ అరిషడ్ వర్గాలు ఏర్పడతాయి. కామం కామం అంటే ఏంటంటే అత్యధికంగా కోరికలు ఉండడం, విషయవాంఛలు అధికంగా ఉండడం. విషయవాంఛలు ఏంటివి? ఐదు జ్ఞానేంద్రియాలకు ఐదు విషయాలు ఉన్నాయి. ఈ ఐదు జ్ఞానే జ్ఞానేంద్రియాలు ఐదు విషయాలను కోరుకోవడాన్ని విషయవాంఛ అంటారు. విషయవాంఛలు ఇవి. అంటే కళ్ళు దృశ్యాలను కోరుకుంటాయి, చెవులు శబ్దాలను కోరుకుంటాయి, ముక్కు వాసనను కోరుకుంటుంది, చర్మం స్పర్శను కోరుకుంటుంది, నాలుక రుచిని కోరుకుంటుంది. ఇవి కోరుకునేంత కోరుకుంటే పర్వాలేదు, కోరుకునే దానికంటే ఎక్కువ కోరుకున్నప్పుడు, అధిగా కోరుకున్నప్పుడు, ఇది అతి అయినప్పుడే అది మన లోపల కామాన్ని పుట్టిస్తుంది. ఆ కామము అనే దుర్గుణము అధికంగా మనం విషయవాంఛలు పొందినప్పుడే పుడుతుంది. ఆ కామాన్ని మనము దూరం చేసుకోవాలి, అంటే మినిమైజ్ చేసుకోవాలి, మన కోరికలను మినిమైజ్ చేసుకోవాలి. అంటే దీనికి చరక సంహితల సమయోగం అని వస్తుంది. సమయోగము అంటే ఏంటంటే ఎంత చూడాలో అంతే చూడాలి, అంతకంటే అధికంగా చూస్తే తప్పు అవుతుంది. అతి యోగము పనికిరాదు, మిథ్యాయోగం పనికిరాదు. మిథ్యాయోగం అంటే చూడకూడని చూస్తున్నాం అనుకోండి, దాన్ని మిథ్యాయోగం అంటారు. వినకూడని వింటున్నాం అనుకోండి, మిథ్యాయోగమే. తినకూడని తింటున్నాం అనుకోండి, అది మిథ్యాయోగమే. స్పర్శించంది స్పర్శిస్తున్నాం అనుకోండి, అది మిథ్యాయోగమే. వాసన చూడంది చూస్తున్నాం అనుకోండి, అది మిథ్యాయోగమే. అంటే ఈ జ్ఞానేంద్రియాల ద్వారా చూడకూడనివి, వినకూడనివి, అంటే గ్రహించకూడనివి గ్రహిస్తే దాన్ని మిథ్యాయోగం అంటారు. అది చేయకూడదు. తర్వాత అతియోగము, అతిగా అంటే అతిగా చూడడము, అతిగా వినడము, అతిగా తినడము, అతిగా వాసన చూడడము, అతిగా స్పర్శించడము, ఇవి కూడా మనకు ఆరోగ్యకరం కాదు. అతి అయినా మిథ్య అయినా అనారోగ్యకరమే. కనుక వీటిని లేకుండా చేయడమే, మిథ్యను అతిని ఇంద్రియాల ద్వారా గ్రహించకపోవడమే దాన్ని కామరాహిత్యం అంటారు. ఇది మిథ్యాయోగమైన అతియోగమైన కామం కిందికి వస్తుంది. సమయోగం కామం కాదు. కనుక సమయోగము సాత్వికతను పెంచుతుంది, సాత్వికతను పెంచుతుంది. కానీ మిథ్యాయోగము అతియోగము తామసిక రాజసికాలను పెంచుతుంది. కనుక మనము అలాంటి కామాన్ని తగ్గించుకోవాలి. ఇక క్రోధము రెండవది, అరిషడ్ వర్గాల్లో రెండవది క్రోధము. క్రోధం అంటే కోపం, క్రోధం అంటే ఆవేశం, క్రోధం అంటే హింస. ఎలా వస్తుంది? ఇది స్వార్థం వల్ల వస్తుంది, ఇది అహం వల్ల వస్తుంది. అహము మనలో అహం ఎక్కువైనప్పుడు, స్వార్థం ఎక్కువైనప్పుడు క్రోధం వస్తుంది. ఈ క్రోధము ఏం చేయించుతుందంటే మన లోపల పాపాన్ని చేయించుతుంది. అంటే క్రోధం వల్ల ఇతరులను హింసిస్తాం. హింసించడం పాపానికి కారణమవుతుంది. బాధ పెట్టడం, ఇతరులను బాధ పెట్టే స్వభావము క్రోధం. ఆ క్రోధం ఏం చేస్తుంది? మన లోపల తామసిక రాజసికాలను పెంచుతుంది, సాత్వికతను పెంచదు. సాత్వికతను పెంచాలంటే క్రోధాన్ని తీసేసేయాలి. క్రోధం ఉన్నప్పుడు మనసు లోపల కామ్ తామసికం రాసికం అధికంగా ఉంటాయి. కనుక క్రోధాన్ని తీసేయాలి. ఆ తర్వాత లోభం. లోభము అంటే ఏంటంటే నేనొక్కడినే అనుభవించాలి, ఇంకెవ్వరికి ఇవ్వకూడదు. నాకు సంబంధించిన సొత్తు నేనే అనుభవించాలి, ఇంకొకరికి దక్కకూడదు. లోభం అంటే ఒక రకంగా స్వార్థం. అంటే తన శక్తి కానీ, తన సంపద కానీ, తన జ్ఞానం కానీ, తనకున్న ఏదైనా తనకు మాత్రమే ఉపయోగపడాలనుకోవడం లోభం. ఒక రకంగా స్వార్థానికి ప్రతిరూపమైంది లోభం. లోభం ఉన్న వ్యక్తి ప్రతి పాపాన్ని చేయగలడు. స్వార్థి దోషం నపశ్యతి. స్వార్థపరునికి దోషాలు తెలియవు కనుక, లోభం చేసేవాడికి దోషాలు తెలియవు కనుక అన్ని తప్పులు చేస్తాడు. అంటే కళ్ళు మూసుకపోతాయి, అజ్ఞానం వస్తుంది. కనుక లోభము తామసికాన్ని రాజసికాన్ని పెంచుతుంది. కనుక దీన్ని తీసేసేయాలి.
తర్వాత మోహం. మోహం అంటే గుడ్డి ప్రేమ. అంటే మనము ప్రేమించడం లోపల వివేకం ఉండదు. మనకి ఇష్టమైంది ప్రేమిస్తాం, దానిలో సత్యం ఉందా సత్యం లేదా అని గ్రహించము. మనకు నచ్చితే చెడ్డ వాళ్ళని కూడా ప్రేమిస్తాము, మనకు నచ్చితే చెడును కూడా ప్రేమిస్తాము. ఇది మోహం అంటే. ఇది కూడా మన లోపల రాజసికాన్ని తామసికాన్ని పెంచుతుంది. అంటే మనసు లోపల రాజసికం తామసికం అధికమైపోతాయి ఈ మోహం ఉంటే. తర్వాత మదం. మదం అంటే ఏంది? నేనే గొప్ప అనుకోవడం, తనకున్న దానికంటే ఎక్కువగా ఊహించుకోవడం, తన శక్తి అధికమని, తన జ్ఞానం అధికమని, తన సంపద అధికమని, తనకున్న అధికారం అధికమని, తన అందం అధికమని, తన ఐశ్వర్యం అధికమని ప్రతి దానిలో విర్రవీగడం, దీన్ని మదం అంటారు. ఒక రకంగా బలుపు. ఇది కూడా మన లోపల మనసు లోపల తామసికాన్ని రాజసికాన్ని పెంచుతుంది. కనుక మదాన్ని కూడా తీసేసేయాలి. ఆ తర్వాత మాత్సర్యం. మాత్సర్యం అంటే ఓర్వలేనితనం. అంటే సమాజంలో ఎవరిని ఓర్వకపోవడం, అంటే సుఖపడే వాళ్ళను ఓర్వకపోవడము, మంచివారిని ఓర్వకపోవడము. సుఖపడే వారిని ఓర్వలేనితనాన్ని ఈర్ష్య అంటారు. మంచి వారిని ఓర్వలేనితనాన్ని అసూయ అంటారు. ఈర్ష్య అసూయ అనే భావమే మాత్సర్యం. ఇది మన లోపల తామసికాన్ని రాజసికాన్ని పెంచుతుంది. మనము మన లోపల రాజసిక తామసికాలను తీసేయాలంటే ఈ అరిషడ్ వర్గాలను తొలగించాలి. ఇవి తొలగిస్తే తామసికం రాజసికం తొలగిపోతాయి. ఇవి ఉంటే తామసికం రాజసికం ఉంటాయి. ఏవి ఉంటే తామసికం రాజసికం ఉంటుందో అవి తొలగిపోతే రాజసికం తామసికం తొలగిపోతుంది. కనుక ఈ అరిషడ్ వర్గాలను మనం తొలగించాలి. అప్పుడు తొలగించినప్పుడు తామసికము రాజసికము మనసు లోపల తగ్గిపోతుంది. తగ్గిపోతుంది కనుక సాత్వికం యొక్క ప్రభావం ఏర్పడుతుంది. ఆ ప్రభావం మనకు ఆనందాన్ని ఇస్తుంది. అంటే ఈ రాజసిక తామసికాలను తగ్గించే ప్రయత్నం చేస్తూ అదే స్థానం లోపల సాత్వికతను పెంచే ప్రయత్నం కూడా చేయాలి. మరి సాత్వికత ఎలా పెరుగుతుంది? ధృతిక్షమదమోస్తేయం శౌచం ఇంద్రియ నిగ్రహం ధీర్విద్య సత్యం అక్రోధం దశకం ధర్మలక్షణం.
ఈ ధర్మ లక్షణాలు, ఈ పది ధర్మ లక్షణాలు పాటించడం వల్ల సాత్వికత పెరుగుతుంది. ధృతి, క్షమ, దమము, అస్థేయము. అస్థేయము అంటే న్యాయంగా ఉండడం, స్థేయం లేకుండా ఉండడం, అన్యాయం లేకుండా ఉండడం. ధృతి అంటే ధైర్యంగా ఉండడం. ధృతి. క్షమ అంటే సహనంతో ఉండడం. ధైర్యంగా ఉండడం మన లోపల సాత్వికతను పెంచుతుంది. సహనంగా ఉండడం మన లోపల సాత్వికతను పెంచుతుంది. దమము మనస్సును పవిత్రంగా ఉంచుకోవడం మన లోపల సాత్వికతను పెంచుతుంది. అస్థేయం న్యాయంగా ఉండడం మన లోపల సాత్వికతను పెంచుతుంది. శౌచము శుచిగా ఉండడం మన లోపల సాత్వికతను పెంచుతుంది. శుచి గురించి మనుస్మృతి లోపల ఒక శ్లోకం ఉంటుంది. అద్భిర్గాత్రాణి శుద్ధ్యంతి మనః సత్యేన శుద్ధ్యతి విద్య తపోభ్యాం భూతాత్మ బుద్ధి జ్ఞానేన శుద్ధ్యతి. అంటే మనము శుద్ధిగా ఉండాలంటే శరీరాన్ని జలంతో శుద్ధి చేయాలి, మనసును సత్యంతో శుద్ధి చేయాలి, బుద్ధిని జ్ఞానంతో శుద్ధి చేయాలి, విద్యా తపస్సుతోని ఆత్మను శుద్ధి చేయాలి. అప్పుడే నిజమైన శౌచం అవుతుంది. ఇదేం చేస్తుంది? మన లోపల మనసు లోపల సాత్వికతను పెంచుతుంది. సాత్వికత ఆనందానికి కారణం శౌచము. తర్వాత ఇంద్రియ నిగ్రహం. ఇంద్రియాలు మన అదుపులో ఉంటే సాత్వికత, అదుపు తప్పితే రాజసికం తామసికం అయిపోతుంది మన మనస్సు. కనుక ఇంద్రియాలను నిగ్రహించడం అనేది మన మనసు లోపల సాత్వికతను పెంచుతుంది. అది ఆనందానికి కారణమవుతుంది. ఇంద్రియ నిగ్రహం లేనప్పుడు, ఇంద్రియ లోలత్వం ఉంటే మనకు సాత్వికత ఉండదు, మనసుకు ఆనందం లభించదు. సాత్వికత రావాలంటే ఇంద్రియ నిగ్రహం ఉండాలి. దిహి బుద్ధి, బుద్ధి అంటే ఏంది? జ్ఞానం. జ్ఞానాన్ని మనం ఎంత పెంచుకుంటే మన లోపల అంత సాత్వికత పెరుగుతుంది. జ్ఞానము ఒక గొప్ప సాధనం సాత్వికతను పెంచడానికి. మనిషి లోపల జ్ఞానం పెరుగుతున్న కొలది సాత్వికత పెరుగుతూ ఉంటుంది. సాత్వికతను పెంచాలంటే జ్ఞానాన్ని పెంచుకోవాలి. విద్య తర్వాత విద్య అంటే అవిద్య లేకుండా ఉండడం. అవిద్య అంటే ఒకదానికొకటి అనుకోవడం. విద్య ఉన్నది ఉన్నట్టు భావించడం. అంటే ఉన్నది ఉన్నట్టు గ్రహించడం ద్వారా మనిషి శుద్ధి అవుతుంది.
మనసు శుద్ధి కావాలంటే విద్య ఉండాలి. అవిద్య ఉంటే శుద్ధిగా ఉండదు. అవిద్య ఉంటే తామసికంగా రాజసికంగా ఉంటుంది. కానీ విద్య ఉంటే సాత్వికంగా ఉంటుంది. సత్యం. సత్యం అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పడం, మన మనసులో ఉన్నట్టే చెప్పడం. అంటే ఒక విషయాన్ని మనము చదివితే చదివినట్టే చెప్పడం, ఆలోచిస్తే ఆలోచించినట్టే చెప్పడం, ప్రత్యక్షం చేసుకుంటే ప్రత్యక్షం చేసుకున్నట్టే చెప్పడం. మన మనసులో ఏదైతే ఉందో అది మన వాక్కు ద్వారా చెప్పడాన్ని సత్యం అంటారు. మనసులో ఉన్నట్టే చెప్పడం సత్యం. అది కూడా మన మనసును సాత్వికంగా చేస్తుంది. తర్వాత అక్రోధం, కోపం లేకుండా ఉండడం. కోపం ఏం చేస్తుంది? తామసికాన్ని రాజసికాన్ని అత్యధికంగా పెంచుతుంది. అంటే తామసిక రాజసికాలను పెంచడానికి కోపము ప్రధాన హేతువు. అంటే కోపమున్న వ్యక్తికి రాసికం తామసికే ఉంటాయి, సాత్వికత ఉండవు. సాత్వికతను నశింపజేసే ఒక విష పదార్థం ఈ కోపం. అందుకే అక్రోధం, కోపం లేకుండా ఉంటే సాత్వికత పెరుగుతుంది, కోపంతో ఉంటే రాసిక తామసికాలు ఉంటాయి. అంటే సాత్వికతను పెంచాలంటే మనము అక్రోధాన్ని పెంచాలి, కోపం లేకుండా ఉండాలి. అప్పుడు మన మనసు సాత్వికంగా ఉంటుంది. ఇవి పది ధర్మ లక్షణాలు. ఎందుకంటే మన మనసు లోపల సాత్వికతను పెంచడం కోసం. సాత్వికతను పెంచే ప్రయత్నము మన మనసు యొక్క స్వభావాన్ని సాత్వికంగా చేసేస్తుంది. అంటే ఈశ్వరుడు మనం పుణ్యకర్మలు చేయడం ద్వారా మనకిచ్చే ఫలం ఏంటంటే మన మనసు లోపల సాత్వికతను పెంచుతాడు. ఆ సాత్వికత ఆనందానికి కారణమవుతుంది. ఎవరైతే పుణ్యాలు చేసుకుంటారో ఆ పుణ్య సంస్కారాలు ఆ మనస్సును సాత్వికంగా ఉంచుతాయి, అదే ఆనందాన్ని ఇస్తుంది. ఎవరైతే పాపాలు అధికంగా చేసుకుంటారో వాళ్ళ లోపల తామసికము రాసికము అధికంగా ఉంటాయి కనుక వాళ్లకు దుఃఖం ఉంటుంది ఎక్కువ. అంటే పుణ్యం వల్ల మనసు సాత్వికంగా ఉంటుంది, అది ఆనందానికి కారణమవుతుంది. పాపం వల్ల మనసు తామసిక రాజసికాలతో కూడి ఉంటుంది, అది దుఃఖానికి కారణమవుతుంది. కనుక మనము సాత్వికంగా మనసును మార్చుకుంటూ సాత్విక కర్మలు చేసినప్పుడు మన మనసు ఎప్పుడూ ఆనందంగా ఉంటుంది. సంపూర్ణంగా శాశ్వతంగా ఆనందంగా ఉండాలంటే మన మనసును సాత్వికంగా మార్చాలి. సాత్వికంగా మార్చడం కోసము ఈ ధర్మ లక్షణాలను మనము మాటి మాటికి ధరిస్తూ ఉండాలి, ఆ ప్రయత్నం చేస్తుండాలి. మనసు లోపల ధైర్యం వచ్చే విధంగా, మనసు లోపల క్షమ ఓపిక వచ్చే విధంగా, సహనం వచ్చే విధంగా తయారు చేస్తుండాలి. మనసు వేరే వైపు వెళ్తున్నా మనము దాన్ని ఈ వైపు తీసుకురావాలి, ధర్మం వైపు తీసుకురావాలి.
ధర్మానికి వ్యతిరేకత వైపు వెళ్తూ ఉంటుంది. అందుకే యోగశాస్త్రంలో ఒక సూత్రం వస్తుంది, వితర్క బాధనే ప్రతిపక్ష భావనం. అంటే అధర్మం వైపు మనం మనస్సు వెళ్తే మనము దాన్ని ధర్మం వైపు ఎలా తీసుకురావాలంటే ప్రతిపక్ష భావనం. ప్రతిపక్ష భావనానికి వ్యాసుడు చెప్తాడు అర్థం. వితర్క హింసాదయ కృతకారిత అనుమోదిత మోహ లోభ క్రోధ మోహపూర్వక మృదు మధ్య అధిమాత్ర అనంత దుఃఖ అజ్ఞాన ఫల ఇది ప్రతిపక్ష భావన. అంటే అధర్మం వల్ల మనకు అనంతమైన దుఃఖము, అనంతమైన జ్ఞానము లభిస్తుందని అధర్మం వైపు మనసును పోకుండా చేయాలి. అంటే అనంతమైన దుఃఖము, అనంతమైన అజ్ఞానము లభిస్తుందని భావించడాన్ని ప్రతిపక్ష భావన అంటారు. అలా ప్రతిపక్ష భావన చేయడం ద్వారా మనము అధర్మాన్ని చేయము. అంటే అరిషడ్ వర్గాల వైపు వెళ్ళము. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం వదిలేస్తాము. వదిలేసేటప్పుడు ఏం చేస్తాము? ధృతి, క్షమ, దమ, అస్థేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం. అంటే ధృతి, క్షమ, దమోస్థేయం, శౌచము, ఇంద్రియ నిగ్రహము, దేహి, విద్య, సత్యము, అక్రోధము పాటిస్తాం మనం. అంటే ధర్మ లక్షణాలన్నీ పాటిస్తాం, అధర్మ అధర్మ లక్షణాలన్నీ వదిలేస్తాం. అంటే ప్రతిపక్ష భావనం చేయాలంటే మనకు దాని గురించి జ్ఞానం ఉండాలి. అంటే అధర్మం వల్ల ఎంత నష్టం ఉందో అనే జ్ఞానం ఉండాలి, ధర్మం వల్ల ఎంత లాభం ఉందో అనే జ్ఞానం ఉండాలి. ఆ జ్ఞానం ఉన్నప్పుడే మనము అధర్మాన్ని వదిలేస్తాము, ఈ అర్షడ్ వర్గాలను వదిలేస్తాము, ఈ పది ధర్మ లక్షణాలు పాటిస్తాము. ధృతి, క్షమ, దమము, అస్థేయము, శౌచము, ఇంద్రియ నిగ్రహము, దీహి, విద్య, సత్యము, అక్రోధము, ఈ పది లక్షణాలను మనం పాటిస్తాం. ఈ పది లక్షణాలే కాకుండా అహింస, సత్యం, అస్థేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం, శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయనం, ఈశ్వర ప్రణిధానం, ఎన్ని ధర్మ లక్షణాలు ఉన్నాయి అన్నీ. అంటే వేదంలో చెప్పిన ధర్మ లక్షణాలు అన్నీ కూడా మనము పాటిస్తాము, పాటించే ప్రయత్నము చేయాలి. అప్పుడే మనసు సాత్వికం అవుతుంది. వేదో అఖిలో ధర్మమూలం. అంటే వేదం అంతా కూడా, వేదంలోని ప్రతి శబ్దం కూడా ధర్మానికి మూలం కనుక వేదంలోని ప్రతి శబ్దములో ఉన్న ధర్మాన్ని మనం పాటించగలము. అధర్మాన్ని వదిలేస్తే, అంటే తామసిక రాజసికాలను వదిలేస్తే మనము వేదంలో ఉన్న ధర్మాన్ని అంతా పాటించగలము. అప్పుడు మనసు శుద్ధ సాత్వికంగా తయారవుతుంది. శుద్ధ సాత్వికంగా తయారైనప్పుడే మనకు సత్యజ్ఞానం కలుగుతుంది, సంప్రజ్ఞాత సమాధి ఏర్పడుతుంది. ఆ సంప్రజ్ఞాత సమాధి ద్వారా మనకు ఇరవై ఐదు తత్వాల దర్శనం కలుగుతుంది. ఇరవై ఐదు తత్వాల దర్శనము మనకు పరవైరాగ్యాన్ని తీసుకొస్తుంది. ఆ పరవైరాగ్యం ద్వారా అసంప్రజ్ఞాత సమాధి ఏర్పడుతుంది. ఆ అసంప్రజ్ఞాత సమాధి పరమాత్మ దర్శనాన్ని కావిస్తుంది. ఆ పరమాత్మ దర్శనం ఎప్పుడైతే మనకు లభిస్తుందో అప్పుడు ఈ ఆనందానికి అవధులుండవు, అంతు ఉండదు. అంటే సంపూర్ణ శాశ్వత ఆనందం లభిస్తుంది. అదే ఈ మానవ జన్మ యొక్క ముఖ్య ఉద్దేశం. నమస్తే.